హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇవాళ అయితే మనము ఒక కప్పు సన్న రవ్వతో సూపర్ టేస్టీగా ఉండే జ్యూసీ జ్యూసీగా ఉండే స్వీట్ని అయితే తయారు చేసుకుంటున్నాం. ఈ స్వీట్ పైన అంతా క్రంచీగా, లోపలంతా జ్యూసీ జ్యూసీగా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్వీట్ని మనం చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా ఈ స్వీట్ని మనం తయారు చేసుకోవడానికి ఒక కప్పు దాకా సన్న రవ్వ తీసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ మనము ఉప్మాకు వాడే సన్న రవ్వను తీసుకుంటున్నాం. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు దాకా ఇందులోకి పాలు వేసుకోవాలి. అలానే 1.5 కప్పు దాకా ఇందులోకి వాటర్ వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. ఇలా ఈ పాలంతా మనకు చక్కగా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము రవ్వను వేసుకోవాలి. ఇలా ఈ రవ్వను వేసుకునేటప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఈ రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇందులోకి రవ్వ అంతా వేసుకున్న తర్వాత ఇలా మనము గరిటెతో ఆపకుండా అయితే చక్కగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ రవ్వ అంతా మనకి ఇందులో బాగా చక్కగా ఉడికిపోవాలి. చూసారు కదండి, ఇందులో ఎక్కడ కానీ ఉండలు లేకుండా ఈ విధంగా అంతా మనము బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత రవ్వ అంతా మనకు బాగా ఉడికేంత వరకు ఈ విధంగా అంతా మనము బాగా కలుపుకోవాలి. చూసారు కదా, రవ్వ అంతా మనకు చక్కగా ఉడికిపోయింది కదా. ఈ విధంగా అంతా ఉడికిపోయి రవ్వ దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఈ రవ్వ అంతా మనకు చల్లారే లోపల ఈ లోపల మనము పంచదార పాకాన్ని అయితే తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక పెనం పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు దాకా ఇందులోకి పంచదార వేసుకుందాం. అలానే అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు దాకా ఇందులోకి వాటర్ వేసుకొని పంచదారనంతా చక్కగా కరిగేంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ అయితే మనము ఉడికించుకోవాలి. ఈ పంచదార పాకం మనకు గులాబ్ జాము పాకం లాగా వస్తే సరిపోతుంది, మరీ అంత ఎక్కువగా తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. చూసారు కదండి, ఈ విధంగా మనకి పాకం అనేది వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇందులో మీకు కావాలంటే కొద్దిగా కలర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఏమీ కలర్ అయితే వేసుకోవడం లేదు. చూసారు కదా, ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పాకాన్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనకు ఈ రవ్వ కూడా చక్కగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఈ రవ్వ లోపల మనము స్టఫింగ్ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అనేటివి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుందాం. కాజు, పిస్తా, బాదం వీటన్నిటిని మనము ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఇప్పుడు ఇలా ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అయితే వేసుకోవాలి. ఇలా ఇందులో మనము కోకోనట్ పౌడర్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. అలానే ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్ల దాకా మిల్క్ పౌడర్ని అయితే వేసుకుందాం. ఇలా ఇందులో మనము పంచదార పొడి అలాంటివి ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనము ఈ స్వీట్ తయారు చేసుకున్న తర్వాత పంచదార పాకంలో వేసుకుంటాం కాబట్టి ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి అయితే చక్కగా మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అంతా కలిపేసుకుని ఇప్పుడు ఈ స్టఫింగ్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము చేతులు కాస్త నెయ్యి అప్లై చేసుకుందాం. ఇలా చేతులకు మనము నెయ్యి అప్లై చేసుకుంటే ఈ రవ్వ అనేది మనకు చేతులకు అతుక్కోదు. ఈ విధంగా మనము చేతులకు నెయ్యి అప్లై చేసుకుని ఈ రవ్వనంతా ఒకసారి అంతా మనము చక్కగా కలిపేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ రవ్వను మనము అన్నిటినీ ఈక్వల్గా ఇలా మనము చిన్న చిన్న ఉండల్లాగా అయితే తయారు చేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటినీ అయితే ఈ విధంగా అయితే తయారు చేసుకుందాం. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా తీసుకుని ఇందులోకి అయితే మనము ముందుగా తయారు చేసుకున్న స్టఫింగ్ని అయితే పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. ఇప్పుడు మనము వీటిని ఇలా ఫ్లాట్గా అయితే తయారు చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా తయారు చేసుకున్న స్టఫింగ్ని అయితే ఒక స్పూన్ ఇందులోకి అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇందులోకి అయితే మనము స్టఫింగ్ వేసుకున్న తర్వాత ఇలా మనము కాస్త లైట్గా చేత్తో అయితే ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనము ఇలా కజ్జికాయల షేప్ వచ్చేలాగా మనము చేత్తో అంతా బాగా మెల్లగా ప్రెస్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము వీటిని మనము కజ్జికాయల షేప్ వచ్చేలాగా అయితే తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనము ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలినట్టు కూడా తయారు చేసుకోవాలి. ఈ స్వీట్ని మనం చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఈ విధంగా అయితే తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, అన్నిటినీ మనము ఈ విధంగా అయితే తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ఒక పెనంలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ మనకు చక్కగా హీట్ ఎక్కిపోయింది కదా. ఈ విధంగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్నట్టువి ఒక్కొక్కటిగా ఇందులోకి వేసుకోవాలి. ఇలా మనకు పెనంలో ఎన్నైతే పడతాయో అన్ని ఇందులోకి అయితే వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ వేసుకున్న తర్వాత మంటను మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టామనుకో పైన అంతా మాడిపోయి లోపల అలాగనే పిండి పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని చక్కగా మనము కాల్చుకోవాలి. చూసారు కదా, ఇవి ఇలా మనకు ఒకవైపు కాలిన తర్వాత ఇలా ఇంకొక వైపు ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మనకు మంచి కలర్ వచ్చేదాకా అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ని మనము ఎప్పుడన్నా పండగలకు కూడా తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కనుక ఇంటికి వచ్చిన చుట్టాలకైతే చేసి పెట్టండి, చాలా బాగా అయితే మెచ్చుకుంటారు. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని మనము ఒక్కొక్కటిగా తీసుకుని మనం ముందుగా తయారు చేసుకున్న పంచదార పాకంలోకి అయితే వేసుకోవాలి. ఇలా పంచదార పాకంలోకి వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి అంతా మనము మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత అలానే మిగిలిన వాటిని కూడా మనము ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నిటినీ అయితే మనము ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకుని వీటన్నిటిని మనము పంచదార పాకంలోకి అయితే వేసుకుందాం. ఈ విధంగా వీటన్నిటిని మనము పంచదార పాకంలోకి వేసుకుని ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు నానితే సరిపోతుంది. మరి ఎక్కువసేపు కూడా నానాల్సిన అవసరం లేదు. చూసారు కదండి, 20 నిమిషాల పాటు ఈ స్వీట్ని ఇలా మనము పంచదార పాకంలో అయితే మనము నానబెట్టుకున్నాం కదా. ఈ విధంగా అయితే మనకి స్వీట్ చక్కగా అయితే తయారైపోయింది. ఇప్పుడు ఈ స్వీట్ని మనము ఒక్కొక్కటిగా ఇలా మనము ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం.
చూసారు కదండి, ఈ స్వీట్ని అయితే మనము చాలా సింపుల్గా అయితే తయారు చేసుకున్నాం కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇంట్లో ఒకసారి ఈ స్వీట్ని అయితే తయారు చేయండి. చూసారు కదండి, స్వీట్ని అన్నింటినీ మనము ఈ విధంగా ఒక సర్వింగ్ ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము పైనుంచి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పీసెస్ని ఇలా ఒక్కొక్కటిగా మనము పైనుంచి అయితే పెట్టేసుకుందాం. చూసారు కదండి, నోరూరించే స్వీట్ అయితే మనకు తయారైపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా అయితే వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుందండి. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.